Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో రేపైతే Elections ఉన్న విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే కదా అండి. సో ఇంకా ఓటర్ స్లిప్ ఎవరికైతే రాలేదో, సో వాళ్ళైతే మొబైల్లో ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఓటర్ ఐడి కానివ్వండి, లేకపోతే ఓటర్ స్లిప్ కానివ్వండి, మనం మొబైల్లో అయితే చాలా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో ఫస్ట్ అయితే మనము ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అయితే ఉంటుంది. సో ఆ యాప్ అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మనకైతే హోమ్ పేజ్ అయితే వచ్చేస్తుంది, ఇప్పుడు నేను చూపించాను కదా అలా. సో ఆఫ్టర్ that మనం అయితే అందుట్లో లాగిన్ అయితే అవ్వాల్సి వస్తుంది. ఇన్ కేస్ కానివ్వండి, మనం ఆల్రెడీ లాగిన్ అయి ఉంటే మనం మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వచ్చు. ఇన్ కేస్ లాగిన్ అవ్వకపోయినా మనకు అక్కడ ఆప్షన్ అయితే చూపిస్తుంది, కింద స్కిప్ లాగిన్ అని చూపిస్తుంది. అది క్లిక్ చేయగానే మనకైతే హోమ్ పేజ్ ఇలా అయితే వస్తుంది. సో అక్కడ నేను క్లిక్ చేశాను కదా, డౌన్లోడ్ ఈ ఎపిక్, ఆ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయాలండి. సో ఆప్షన్ పైన క్లిక్ చేసి మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే, ఈవెన్ మొబైల్ నెంబర్ కానివ్వండి, ఎపిక్ నెంబర్ కానివ్వండి, మన ఓటర్లో ఉన్న ఎపిక్ నెంబర్ క్లిక్ చేసిన వెంటనే మనకైతే ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ మనం ఎంటర్ చేయంగానే మనకు డౌన్లోడ్ ఈ ఎపిక్ పైన అయితే మనము మన ఓటర్ ఐడి కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనము ఓటర్ స్లిప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూసేద్దాం. సో పైన సర్చ్ బార్లో వచ్చేసి మన మొబైల్ నెంబర్ కానివ్వండి, నేమ్ కానివ్వండి, ఎపిక్ నెంబర్తో అయితే మనం మన ఓటర్ స్లిప్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నేనైతే నా మొబైల్ నెంబర్తో నేను నా ఓటర్ స్లిప్ అయితే డౌన్లోడ్ చేసుకుంటాను. సో that మీకైతే ఒక ఐడియా కూడా వస్తుంది కదా, చాలా ఈజీగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో నేను నా మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసేసి మన స్టేట్ ఏదైతే ఉంటుందో మన స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది ప్రాపర్గా. సో సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకైతే ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అయితే మనం ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన వెంటనే మనకైతే మన డీటెయిల్స్ కంప్లీట్గా అయితే వచ్చేస్తాయండి. సో చూసారు కదా, నేను మా తెలంగాణ డిస్టిక్ అండ్ నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే ఓటీపీ అయితే వచ్చేస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో చూడండి, నాది, నేను పరిగి కదా నాది. సో నాది కూడా మొత్తం Complete Details, మన రూమ్ నెంబర్, మనం ఎక్కడ ఓటేయాలి, Complete Details అయితే మనకు ఓటర్ స్లిప్లో అయితే దొరుకుతాయండి. సో ఇన్ కేస్ కానీ ఎవరికైనా ఓటర్ స్లిప్ రాకపోయినా కూడా మనం మొబైల్లో ఓటర్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే మనం చూసుకొనైనా మనం డైరెక్ట్గా వెళ్ళేసి ఓట్ అయితే వేయొచ్చు. సో ప్రతి ఒక్కరైతే ఓటు హక్కునైతే వినియోగించుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ అలాగే అక్కడ కూడా వెళ్ళిన తర్వాత ఒకసారి అక్కడ క్రాస్ చెక్ చేసుకొని ఓట్ అయితే వేసుకోండి, మీదేనా కాదా అని చెక్ చేసుకొని, ఓకేనా? So hope you understand, this is the information about voter ID slip అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye. Please do like and subscribe to my channel. Thank you.